ఒకప్పుడు ఇండస్ట్రీలో అవకాశాలు రాకుంటే ఆ హీరోయిన్స్ పని అయిపోయినట్టే. కానీ ఇప్పుడు ఆ లెక్క మారింది. ఓటీటీ వచ్చాక అందరికీ గిరాకీ ఉంది. ఓ సీనియర్ హీరోయిన్ ఇప్పుడు ఓటీటీలో చక్రం తిప్పుతోంది.
ఒకప్పుడు బాలకృష్ణ, రవితేజ, నాగార్జున, నితిన్ లాంటి స్టార్ల సరసన నటించిన ప్రియమణికి చెప్పుకోదగ్గ బ్లాక్ బాస్టర్ పడకపోవటంతో కెరీర్లో త్వరగానే బ్రేక్ వచ్చింది. అడపాదడపాగా ఇతర భాషల్లో ఆఫర్లు వస్తున్నా సక్సెస్ మాత్రం దోబూచులాడుతూ వచ్చింది. కానీ family man web series success ఒక్కసారిగా తన గ్రాఫ్ని అమాంతం పెంచేసింది. మనోజ్ బాజ్పాయ్ భార్యగా కథలో కీలకంగా వ్యవహరించే పాత్ర కావటంతో నార్త్ ఆడియన్స్కి దగ్గరైంది. తెలుగులో OTT movie Bhamakalapam super hit కావటం ఏకంగా దానికి సీక్వెల్ తీసేందుకు ప్రేరేపించింది. ఇంత సీనియారిటీ వచ్చాక priyamani డిమాండ్ పెరగటం అనూహ్యం. ఇటీవలే మోహన్ లాల్ నేరులో చేసిన లాయర్ పాత్ర మంచి పేరు తీసుకొచ్చింది. గతంలో నారప్పలో వెంకటేష్ సరసన నటించింది. ఆ తర్వాత విరాట పర్వంలో ఓ కీలక పాత్ర దక్కింది. షారుఖ్ ఖాన్ జవాన్ విజయం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఇవన్నీ priyamani వల్ల హిట్ అయ్యాయని చెప్పటం కాదు, కానీ వాటిల్లో భాగం కావటం తనకు ప్లస్ అవుతోంది. త్వరలో విడుదల కాబోతున్న ఆర్టికల్ 370లో యామి గౌతమితో పాటు ముఖ్యమైన క్యారెక్టర్ దక్కించుకుంది. కొటేషన్ గ్యాంగ్ అనే మరో తమిళ సినిమా నిర్మాణం పూర్తి చేసుకుంది. 4 పదుల వయసుకు దగ్గర్లో ఇంత డిమాండ్ ఉండటం అనూహ్యమే. సినిమాలేమో కానీ ఓటీటీల తాకిడి పెరిగాక తనలాంటి ఆర్టిస్టులకు అవకాశాలు పెరిగాయి. దానికి తగ్గట్లే అవి కనుక పేరు తెచ్చుకుంటే ఆఫర్లు ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. priyamani వాటిని క్యాష్ చేసుకునే పనిలో ఉంది. bhamakalapam 2ని ఫ్రీగా థియేటర్లో ప్రదర్శించబోతున్నారు. కొన్ని ఎంపిక చేసిన కేంద్రాల్లో త్వరలోనే షోలుంటాయి. ఆ తర్వాత ఓటీటీలో వచ్చేస్తుంది. ఇది తనకు మరింత పేరు తెస్తుందని చెబుతోంది. 3-4 భాషల్లో రియాలిటీ షోలకు జడ్జిగా వ్యవహరించి ఖాళీ లేకుండా చూసుకుంటోంది.